దర్శి మరియు పరిసర ప్రాంత విద్యార్థిని విద్యార్థులకు మరియు గృహిణీలకు మరియు ఉద్యోగస్తులకు చక్కటి శుభవార్త. రోజు రోజుకు మారుతున్నటువంటి నూతన టెక్నాలజీని పరిచయం చేయడానికి మన దర్శి పట్టణంలో పొదిలి రోడ్లో నెట్ మరియు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గుర్తింపు పొందిన సంస్థ అయినటువంటి ఎస్సిడి కంప్యూటర్ ట్రైనింగ్ సెంటర్.
అడిగితే వాళ్ళ సమస్య చెప్తారు.
ఏం అడగాలి? పెన్షన్ ఎవరు ఇస్తున్నారు? చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్నారు. పెన్షన్ ఎవరు చేస్తుంది? కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు. నేను బాగానే పనిచేస్తున్నానా? మీకు అందుబాటులో ఉంటున్నానా? ఉందా పెట్టమ్మా అంటే అందుకే అడుగుతున్నా, మీకు ఏమైనా సమస్యలు ఉంటే మీ దగ్గరకు వచ్చినప్పుడు చెప్పాలి. కాలువల లేకపోతే వాటర్ సమస్య, రోడ్డు ఉన్నది చెప్పాలి.
నా సైడ్ కొంచెం సైడ్ ఉన్నాను.
నేను బాగానే పనిచేస్తున్నానా?
కొంచెం లేండి. అందరం చెప్పినాం అదే. చెప్పారులే.